రాజకీయవిభేదాలుపక్కనపెట్టి ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టాలి, చెరువులను నింపాలని రైతు సంఘాల డిమాండ్. ఉమ్మడి జిల్లాలో కొత్తగా ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టాలని ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి రామకృష్ణ, సహాయ కార్యదర్శి శ్రీనివాసులరావు కోరారు. ఈ రోజు కర్నూలు నగరంలోని బిర్లా కాంపౌండ్ నందు కర్నూలు ప్రగతి సమితి కార్యాలయంలో వ్యవస్థాపకులు హర్ష ఆధ్వర్యంలో రైతు సంఘాల జేఏసీ సమావేశంలో సాగు, త్రాగునీటి ఆవశ్యకతపై చర్చించారు.
అందరూ నిజంగా నవ్వుకోవాలనో బాధపడాలనో కానీ తెలియదు. అంటే కరువును పారదోలుతాము మేము అని చెప్పేసి అని చెప్తున్నారు. ఎలా పారదోలుతావు? నిన్న పెట్టినటువంటి బడ్జెట్లో రూపాయి కూడా కేటాయించలేదు. కరువును పారదోలడం అంటే సాగునీటి ప్రాజెక్టులు కడితేనే నువ్వు కరువును నివారించడానికి అవకాశం లేదు. ఈ సంవత్సరం అంతా కూడా 10th class చదివేటువంటి పిల్లలు అక్కడ పత్తి తెంపడం కానీ లేకుంటే పచ్చిమిరపకాయలు తెంపడం దాంట్లో ఫోటోలతో సహా వచ్చినాయి. మరి ఎట్లా కరువును నివారిస్తున్నట్టు, కరువును పారదోలుతున్నట్టు? అంటే నువ్వు నిధులు కేటాయించకుండా ఈరోజు కరువును పారదోలడం అంటే ప్రజలను మోసం చేయడం తప్ప మరొకటి కాదు అనేటువంటి చాలా స్పష్టంగా అర్థమైంది. వేదవతి ఇందాక మిత్రులందరూ కూడా మాట్లాడారు, మళ్ళీ అది చరిత్ర చరణం మాదిరి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మన కర్నూలు జిల్లాలో సారవంతమైనటువంటి భూములు ఉన్నాయి, చాలా సారవంతమైనటువంటి భూములు ఉన్నాయి. కొద్ది వర్షపాతం కొద్ది తక్కువైనప్పటికీ కూడా మంచి పంటలు పండేటువంటి అవకాశం ఉంది. సరే, పంటలు పండిన తర్వాత ధరల కంతా మళ్ళీ అదొక సమస్య. ఈరోజు ప్రభుత్వాలు
ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. మంచినీళ్ళు వారం రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి. అది మేము బతిమిలాడితే వాళ్ళు బాధ్యతగా కాదు, అధికారులు బాధ్యతగా ఇవ్వాల్సినటువంటి నీళ్లు ప్రజలు బతిమిలాడితే ఈరోజు అందించేటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు వ్యవస్థ ఉంది. ఈ వ్యవస్థ ప్రతి వ్యవస్థలో ప్రజలు ఆశిస్తున్నారు. అంటే మార్పు వచ్చే కొద్దీ మా జీవితాల్లో కూడా మార్పులు వస్తాయేమో, మా జీవితాల్లో వెలుగులు నింపుతారేమో అని చెప్పేసి, లేదంటే మా సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని చెప్పేసి ఆశిస్తున్నారు తప్ప ఆ సమస్యలకు మాత్రం ఫుల్ స్టాప్ ఎక్కడ పడ్డం లేదు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చింది, సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా సెలబ్రేషన్ చేసుకుంది. వాళ్ళకు వాళ్ళే మంచి ప్రభుత్వం అని చెప్పేసి ఒక క్యాప్షన్ పెట్టుకున్నారు, దాన్ని గొప్పగా చెప్పుకుంటున్నారు. మంచి ప్రభుత్వం అని చెప్పేసి అంటే మంచి నీళ్ళ కోసం జనం చస్తుంటే మంచి ప్రభుత్వం అని చెప్పేసి ఎట్లా చెప్పుకుంటారు అనేటువంటిది నేను అడగలుచుకుంది. అట్లాగే పశ్చిమ ప్రాంతం మొత్తం, కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే
జరుగుతూ ఉంది. మరి దానికి కూడా ఇప్పటి వరకు రాయలసీమకు నీళ్లు రావడానికి ఇప్పుడు మళ్ళీ కొత్త కథ మొదలు పెట్టినారు. రాయలసీమకు నీళ్లు ఇస్తామని చెప్పేసి మళ్ళీ కొత్త కథ మొదలు పెట్టినారు. ఇవన్నీ కూడా నమ్మశక్యంగా లేవు. ఈ ప్రాంతంలో కాలువల నిర్మాణం, కొత్త కాలువల నిర్మాణం చేపట్టి మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి శ్రీశైలంలో చూస్తా ఉన్నాం, ప్రతి సంవత్సరం కూడా అత్యధిక వర్షాలు ఉంటే వృధాగా ప్రతి సంవత్సరము కృష్ణా తుంగభద్ర జలాలు 500 నుంచి 1500 వరకు సముద్రం పాలవుతా ఉంటే అవే నీళ్లను రాయలసీమ ప్రాంతానికి ఇవ్వడానికి మాత్రం ప్రభుత్వాలు కానీ రాజకీయ నాయకులు కానీ సిద్ధంగా. ఎక్కడ రాయలసీమకు నీళ్ళు ఇస్తే నీటికి అలవాటు పడినటువంటి రాయలసీమ ప్రజలు భయం పాలకుల్లో బాగా బలంగా పడిపోయింది. అక్కడ ఎమ్మెల్యే సీట్లు ఎక్కువ, ఇక్కడ ఎమ్మెల్యే అప్పర్ భద్రా ప్రాజెక్టు అక్రమంగా నిర్మాణం చేపడతా ఉంది కర్ణాటక ప్రభుత్వం. దుర్మార్గమైనటువంటి పరిస్థితి అంటే భవిష్యత్తులో తుంగభద్ర ద్వారా రాయలసీమకు నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. మరి అవన్నీ
తీసుకురావడం అనేది మేము చేస్తూ వచ్చినాం. ఆ భాగంలోనే 2024 ఎమ్మెల్యేగా కర్నూలు ఎమ్మెల్యే కూడా మేము పోటీ చేసి మా యొక్క ఆలోచనలు, కర్నూలుకు జరిగిన అన్యాయము, కర్నూలుకి ఏ విధంగా మంచి చేస్తే బాగుంటుందని ప్రజలందరికీ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ ద్వారా మేము చెప్పుకోవడం జరిగింది. వాళ్ళలో నుంచి కూడా ఒక సంపూర్ణమైన సంతోషమైన వాళ్ళ నుంచి మద్దతు కూడా మాకు వచ్చింది. అయితే ఈరోజు పెట్టిన కార్యక్రమము రైతు సంఘాలతో పాటు రైతులకు మనం ఏం చేయొచ్చు, రైతులకు ఏమి ఇబ్బందులు జరుగుతున్నాయి. ఒకసారి కర్నూలు గురించి చెప్పుకుంటే క్యాపిటల్ వచ్చింది, పోయింది, శ్రీబాగ్ ఒప్పందం గురించి మనం చాలా మాట్లాడుకుంటుంటాం. ఇట్లా స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు అయింది, రాయలసీమ పేరు పెట్టి 98 సంవత్సరాలు అయింది, శ్రీబాగ్ ఒప్పందం 36 పెట్టుకుంటే దాదాపు ఒక 80 సంవత్సరాలు దాటింది. అన్ని రకాలు చెప్పుకోవడానికి మనకు చరిత్ర ఉంది. కానీ మనకున్న 8 లక్షల హెక్టార్లు ఉన్న జియోగ్రఫికల్ ఈ రోజున్న కర్నూలు జిల్లా ఏప్రిల్ 1, 2020 2022లో విభజన అయిన కర్నూలు జిల్లా 8 లక్షల హెక్టార్ల భూమి. దీంట్లో 5 లక్షల హెక్టార్ల భూమి మన కల్టివేషనల్ ల్యాండ్. రెండో పంటకి వచ్చేసరికి 2 లక్షలు కూడా లేదు. ఇందాక ఒక అన్న చెప్పినట్టు గట్టిగా 30% కూడా రెండో పంట వేయడం లేదు. అంటే మన కర్నూలు ఏ విధమైన పరిస్థితులు ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా ప్రతి రైతు కూడా ఆకాశంలో ఒక నీటి చుక్క గురించి చూసుకొని రెండో పంట కూడా వేసుకోలేని పరిస్థితి. ఇంకొక విధంగా చూసుకుంటే ఈ నెలలోనే, ఈ నెల అంటే పోయిన నెల ఏప్రిల్ మేలో కానీ చూసుకుంటే దాదాపు 7-8 రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. దీంట్లో ఇంకో బాధాకరమైన ఏంటంటే కరువు తట్టుకోలేక ఇంట్లో పిల్లల్ని వదిలేసి వాళ్ళు గుంటూరుకు మిరప తోటలో పనిచేయడానికి కూలి పంట పోవడానికి పోయి అక్కడ బండి యాక్సిడెంట్ అయ్యి 2-3 రోజులు ఇబ్బంది పడిన పరిస్థితులు, ఇబ్బంది పడి చచ్చిపోయినారు. ఇంకొక ఆయన పురుగుల మందు తాగి చచ్చిపోయినాడు. ఇంకొక ఆయన కర్నూలులోనే ఒక ఆయన చచ్చిపోయినాడు. వీళ్ళకి ఎటువంటి భరోసా వాళ్ళ కుటుంబానికి రాష్ట్రం నుంచి వచ్చింది లేదు, వాళ్ళకు ఫ్యామిలీని ఆదుకున్నది లేదు. ఇంకో